ప్రభువునందు ప్రియులైన మీకందరికిని రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాల సమయమందు అనేక శుభములు మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఆశీర్వాదముల వెంబడి ఆశీర్వాదములు ప్రభు మీకు అనుగ్రహించి ఆనంద సంతోషములతో మిమ్మును నింపి వర్ధిల్ల చేయునుగాక. నా ప్రియులారా, దైవ వాక్యములో నుండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనంలో నుండి ఈ దినవాక్యమును చదువుకుందాము. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనములో, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యను నడచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అంటూ దేవాతి దేవుడైన ప్రభు అద్భుతమైన వాగ్దానాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. నా ప్రియులారా, నీవు జలములలో బడి వెళ్ళునప్పుడు నేను నీకు తోడై యుందును. జలములు జనములను జ్ఞాపకం చేస్తాయి, ప్రజలను జ్ఞాపకం చేస్తుంది. ప్రజలు నీ మీదికి ఉవ్వెత్తుగా లేచి వచ్చినా వారిని నే మాత్రము కూడా ముంచలేరు. రెండవదిగా అగ్ని మధ్య నడిచినప్పుడు అనగా శ్రమలు, శ్రమలు శోధనలు నిన్ను ఆవరించిన నిన్నే మాత్రం నశింప చేయలేవు. అనగా నీ మీదికి ప్రజలు సమూహములుగా వచ్చినా నీ మీద గెలవరు. శ్రమలు ఎన్ని నీకు కలిగినా నీవు ఏమాత్రం నశించిపోవు, ఎందుకంటే నేను నీకు తోడయ్యున్నాను. ఎంత చక్కని దేవుడు ప్రియులారా. మరొక విధంగా చూస్తే అనేక మంది నీ మీదికి వచ్చేవారిగా ఉన్నారు. అనేక శ్రమలు నిన్ను ఆవరించేవిగా ఉంటాయి అని కూడా ప్రభు చెప్తున్నారు. ఎందుకంటే ఈ లోకమంతయు దుష్టునిలో ఉన్నది, అనగా సాతాను, అనగా దేవునికి విరోధి.
అబద్ధములతో, మోసములతో, అన్యాయములతో, అక్రమములతో, అపవిత్రతలతో ప్రజలకు సుఖభోగాలను, ధనాపేక్షను, పదవీకాంక్షను ఆశ చూపి వారిని తన వెంట ఈడ్చుకుని పోయేందుకై, నరకాగ్నికి వారిని లాక్కుని పోయేందుకై వారిని మోసం చేస్తూ ఉన్న సాతాను. సుఖభోగములు, ధన సంపదలు, కీర్తి ప్రతిష్టలు లేక పదవి వ్యామోహాలు వీటిని కలుగజేసి మనిషిని తన వైపు ఆకర్షించుకొని నరకాగ్నిలోనికి తీసుకొని పోతూ ఉన్నాడు. ఎందుకంటే ఇవి తండ్రి వలన పుట్టినవి కావు అని మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేను నుండి పదిహేడవ వచనం వరకు చదివితే అర్థమవుతుంది. ఈ సుఖభోగాలు, ఈ ధనాపేక్షలు, పదవీకాంక్షలు దేవుని వలన మనకి ఇవ్వబడేవి కావు. దేవుడు మనకు కావలసిన అవసరములను తీర్చేటువంటి వాడు. అలాగుననే మనకు అన్ని వేళలా కాపాడి భద్రపరిచేవాడు. అలాగుననే మనల్ని దీనులుగా ఈ లోకంలో చూస్తూ పరలోకంలో శ్రేష్ఠ స్థానాలు మన కోసం సిద్ధపరుస్తున్నవాడు. ఇహలోక సంబంధమైనవి తాత్కాలికమైనవి, పరలోక సంబంధమైనవి శాశ్వతమైనవి. ఎవరు ఈ ఇహలోక సంబంధమైనవి తాత్కాలికమైనవని, ఇవి పవిత్రమైనవి కావని, ఇవి సాతాను సంబంధమైనవని, ఇవి నరకాగ్నికి మాత్రమే ఈడ్చుకొని పోతవి అని గ్రహిస్తారో వారు శాశ్వతుడు దేవుణ్ణి వెతుకుతారు. ఆ ఒక్కడైన దేవుని యొక్క దయను పొందాలని కోరుకుంటారు. వారిలో ఉన్న ఈ పాపేచ్ఛలన్నిటినీ కూడా విడిచిపెట్టి ఆయన సిలువలో పాప పరిహారం కొరకు చేసినటువంటి పాప ప్రాయశ్చిత్తార్థ బలిని అర్థం చేసుకొని సృజించిన వాడే రక్షించేందుకు చేసినటువంటి అద్భుతమైన ఆ కార్యాన్ని చూసి విశ్వసించి ఆయన చిందించిన రక్తధారలలో శుద్ధీకరణ పొంది ఆయన తిరిగి లేచిన శక్తితో, పునరుత్థాన శక్తితో నూతన జీవితాన్ని జీవించే వీరు లోకములో నుండి ప్రత్యేకించబడిన వారు. కాబట్టి ఈ లోకములో ఉన్నటువంటి అధికారి అయిన సాతాను, వానిని అనుసరిస్తున్న ప్రజలు వీరికి విరోధంగా ఉంటారు.
వీరిని మరలా వెనక్కి లాక్కొని పోవాలని, తమతో పాటు నరకాగ్ని తీసుకుని పోవాలని దండెత్తి వచ్చేవారిగా, సమూహములుగా మీదికి వచ్చేవారిగా, మతము, కులము, జాతి, భాష, ప్రాంతీయత అంటూ ఈ లోక సంబంధమైన, ప్రకృతి సంబంధమైన, శరీర సంబంధమైన తాత్కాలికమైనటువంటి వాటి యందు మాత్రమే మనస్సుంచే వీరు ఈలాగున ప్రత్యేకించుకున్న ప్రజలతో వాదులాడేవారిగా, కలహించేవారిగా, హింసించేవారిగా ఉంటారు. కనుక ఇటువంటి పరిస్థితులలో ప్రభు అంటున్నారు, నిన్నెవ్వరూ గెలవలేరు. నీకు విరోధంగా రూపింపబడి ఏ ఆయుధము వర్ధిల్లదు. యెహోవా సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, అది వారి స్వాస్థ్యం అని యాభై నాలుగు యెషయా గ్రంథం పదిహేడవ వచనంలో చెప్పారు. కనుక ఎంతమంది నీ మీదకి ఉవ్వెత్తుగా వచ్చినా నిన్ను ముంచలేవు, ఆ జలములు నిన్ను ముంచలేవు. అలాగే శ్రమలు, ఒకటి మనల్ని పరిశుద్ధపరిచేందుకు వచ్చే శ్రమలు, రెండవది మనం విశ్వాసం నుండి తొలగిపోచేయాలనే శత్రువు తెచ్చేటువంటి భయంకరమైన శ్రమలు. వీటన్నిటిలో నుంచి కూడా నిన్ను నీవు క్షేమంగా దాటిపోతావే కానీ వాటి వల్ల నీవు నశించిపోవు. కనుక ఎంత గొప్ప వాగ్దానాన్ని దేవుడిస్తున్నాడు చూడండి. మొదటి వచనంలో చూస్తే, నిన్ను సృజించిన వాడు యెహోవా, నిన్ను నిర్మించిన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు. తల్లి గర్భంలో నిన్ను సృజించిన వాడు ఆయనే, ఈలాగు నిర్మించిన వాడు ఆయనే. నేను నిన్ను విమోచించి ఉన్నానంటున్నాడు. సృజించాడు, నిర్మించాడు, విమోచించాడు. విమోచన అనేది సిలువలో కార్చిన పరిశుద్ధ రక్తధారల యందుగల విశ్వాసము చేత పాప క్షమాపణ. విమోచనమనగా పాప క్షమాపణ. నరకము నుండి, ఆ సాతాను నుండి, పాపము నుండి విడుదల చేశాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేశాడు. కనుక సృజించినవాడు, నిన్ను నిర్మించినవాడు, నిన్ను విమోచించినవాడు ఏమంటున్నాడు? భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అన్నాడు. నీవు నా సొత్తు కాబట్టి జలములలో బడి వెళ్ళినా అవి నీ మీద పొర్లి పారవు, అగ్ని మధ్యన నడిచిన జ్వాలలు నిన్ను కాల్చగలేవు అని అద్భుతమైన వాగ్దానాన్ని ప్రభు ఇచ్చారు. జ్ఞాపకం వస్తోంది కాదు? నన్ను సృజించిన వాడు దేవుడు, నన్ను నిర్మించిన వాడు దేవుడు, నన్ను విమోచించిన వాడు దేవుడు.
నన్ను తన సొత్తుగా చేసుకున్నాడు. దేవునికి తెలుసు తన సొత్తుని ఎలా కాపాడుకోవాలో. నేనేమి చింతపడనక్కర్లా, నా చింత యావత్తు ఆయన మీద వేస్తే చాలు, ఆయనే నన్ను కాపాడుతాడు, నన్ను భద్రపరుస్తాడు, నన్ను పోషిస్తాడు, నన్ను నడిపిస్తాడు. చక్కని ఆశ పన్నెండు ఆశీర్వాదాలను దేవుడు ఆ ఈ ప్రజలకు ఇస్తూ ఉన్నాడు. మొదటిది, జలముల్లో పడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును, అవి నీ మీద పొర్లిపారవు, అగ్ని మధ్య నడిచినను కాలిపోవు, జ్వాలాలు నిన్ను కాల్చవు. అలాగే నాలుగవదిగా నాలుగవ వచనం, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక నీకు ప్రతిగా మనుష్యులను అప్పగించుచున్నాను. అలాగుననే ఐదవ వచనం, భయపడకము, నేను నీకు తోడయ్యున్నాను, తూర్పు నుండి సంతానమును తెప్పించేదను, పడమటి నుండి నీ సమకూర్చి రప్పించేదను. అలాగుననే ఏ ఐదు ఆరవదిగా పదమూడవ వచనంలో, ఈ దినం మొదలుకొని నేనే ఆయనను నా చేతిలో నుండి విడిపించగలవాడు ఎవ్వడును లేడు, నేను కార్యము చేయగా త్రిప్పివేయువాడెవడు? ఘన కార్యములు చేసే దేవుడు. ఏడవ వచనం, ఏడవది కూడా పద్నాలుగు వచనంలో, మీ నిమిత్తం నేను బబులోను పంపితిని, నేను వారినందరినీ పారిపోనట్లు చేసేదను. అలాగుననే ఎనిమిదవది పదిహేడవ వచనంలో, వడిగల జనములలో మార్గము కలుగ చేయువాడను, రథమును గుర్రమును సేనను శూలను నడిపించువాడునగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, వారందరూ ఏకముగా పండుకొని లేవక యుందురు, వారు లయమై జనపనార వలె ఆరిపోయిరి. నీకు విరోధంగా వచ్చే శత్రువులను. తొమ్మిదవదిగా అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను. పదవదిగా ఆ ఏర్పరచుకుని ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగజేయుచున్నాను అంటున్నారు. పదకొండవదిగా ఇరవై ఐదవ వచనంలో, నేనే నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపమును జ్ఞాపకము చేసుకొనను. నీ పాపములని తుడిచి వేసే దేవుడు, ఇక వాటిని జ్ఞాపకమే చేసుకొనని దేవుడు. ఈలాగు పన్నెండు ఆశీర్వాదములను విమోచించబడిన ప్రజల కొరకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. నా చెల్లి, నా తమ్ముడా, నీవు విమోచించబడిన వారిలో ఉన్నావా, లేక సాతాను చేతుల్లోనే మగ్గిపోతున్నావా? ఈ లోకమంతా దుష్టునిలోనే ఉన్నది.
లోకులందరూ ఏ భేదము లేదు, అందరూ పాపము చేస్తే దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారు. వారందరిలోనే నీవున్నావా? లేక నిన్ను సృజించినవాడు, నిన్ను నిర్మించినవాడు, నిన్ను విమోచించేందుకొరకే నీకు బదులుగా తన్ను తాను శిలువ మీద బలిగా అర్పణగా అర్పించుకున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధపరిచే రక్తధారలలో శుద్ధీకరించుకొని ప్రత్యేకపరచబడిన వ్యక్తిగా ఉన్నావా? దేవుని బిడ్డగా ఉన్నావా? దేవుని పక్షంగా ఉన్నావా? దేవుని ప్రజలతో ఉన్నావా? ఇలాగ విమోచించబడి దేవుని ప్రజలలో చేరి ఉంటే ఈ పన్నెండు ఆశీర్వాదాలు నీవవుతాయి. నిన్నెవ్వరు ఏమీ చేయలేరు. ఆయన నీకు తోడై ఉంటాడు. ప్రభు ఈ స్పష్టమైన విడుదల విమోచనను నీకిచ్చి నిన్ను ఆశీర్వదించునుగాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఈ ఉదయకాల సమయమందు నీ మాటలు ఆత్మచేత అయ్యా క్రియను జరిగించి ప్రజలు విమోచించబడినట్లు సాతాను యొక్క ఆ వలలో నుండి, కబంధ హస్తములలో నుండి విడిపింపబడి నీ వారిగా ఆశీర్వాదములతో నింపబడి వర్ధిల్లునట్లుగా అనుగ్రహించుము. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు మీరు సమస్త కృపలను అనుభవించుచు ఆనందింతురుగాక. ఆమెన్, ఆమెన్.